Welcome to thirty days mehndi challenge. ఈరోజు డే లెవెన్. డే లెవెన్లో మనం మండల డిజైన్ గురించి నేర్చుకుందాం. మండల డిజైన్ పర్ఫెక్ట్గా రావడానికి నేను ఇక్కడ బ్యాంగిల్ అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ అదే సర్కిల్లో మండల డిజైన్ అనేది ఫినిషింగ్ చేయాలి. ఈ బ్యాంగిల్ ఉపయోగించడం వల్ల ఏంటంటే మన డిజైన్ రౌండ్గా వస్తుంది. అండ్ మధ్యలో సెంటర్ డాట్ పెట్టడానికి నేను లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ టిప్పు పాటించండి. డిజైన్ నీట్గా మెజర్మెంట్తో సహా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ దాని చుట్టూ సర్కిల్స్ నేను మండల డిజైన్ వేసేటప్పుడు నీకు మీకు చెప్పినట్టుగా నేను కోన్కి ప్లాస్టర్ అనేది యూజ్ చేశాను. అండ్ చూసారు కదా లైన్స్ ఎంత తిన్నగా వస్తున్నాయో. అండ్ ప్రతి డిజైన్కి మనం ఫోర్ లైన్స్ అనేవి వేసుకుంటాము. ఫోర్ లైన్స్ తర్వాత మధ్యలో ఉన్న టూ లైన్స్ని డార్క్ చేస్తాం. అండ్ నేను మీకు చైన్ గురించి పర్ఫెక్ట్గా చెప్తా అన్న కదా, ఇక్కడ చైన్ గురించి అయితే చెప్తున్నాను. అండ్ ఫోర్ డాట్స్ అయితే పెట్టుకోండి. ఒక డాట్ నుంచి ఒక డాట్ వరకు చైన్ అనేది యాడ్ చేయండి. ఇలా చైన్ని కంప్లీట్ చేస్తే చైన్ ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చైన్కి సంబంధించి ఇలాంటి టిప్పు యూజ్ చేయండి. అండ్ నేను పెటల్స్ అయితే ఒక మామూలుగా ఇలాంటి పెటల్స్ యూజ్ చేశాను. మళ్ళీ పెటల్స్ లోపల ఫిల్లింగ్ ఏం చేయకండి. మండల అంటే కొంచెం హ్యాండ్ వెల్వెట్ కావాలి, డిజైన్ కూడా వెల్వెట్ కావాలి అంటే ఇంకొంచెం స్పేస్ అనేది కనిపిస్తేనే బాగుంటుంది. సో అవుట్లైన్ మాత్రమే నేను థిక్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఒక స్పైరల్ తీసుకోండి. స్పైరల్ తీసుకొని దానికి మళ్ళీ చైన్ యాడ్ చేయండి. సో మీరు కంపల్సరీ చైన్కి నిబ్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకోండి, చైన్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ప్ర ప్రతి చోట సేమ్ అలానే చైన్ వేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ ఒక గ్రేట్ న్యూస్ ఏంటి అంటే, నిన్న నేను చెప్పాను కదా ఒక స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది అని. అండ్ ఇప్పుడు అంత బడ్జెట్ లేక నేను ఒక ఇంట్లోనే ఒక ఓన్లీ మెహందీకి సంబంధించి ఒక స్టాండ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. షార్ట్లో అప్లోడ్ చేశాను ఆ వీడియో. అది బాగా నచ్చింది అందరికీ. అండ్ ఆ వీడియో మీకు కావాలంటే చెప్పండి, నేను దానికి సంబంధించి ఫుల్ వీడియో క్రియేట్ చేస్తాను.
నేను దానికైతే పే అమౌంట్ అయితే ఏం పే చేయలేదు. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోటే మెహందీకి సంబంధించి స్టాండ్ ఎలా క్రియేట్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ సో డిజైన్కి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ కొన్ని స్ట్రోక్స్ యాడ్ చేయండి. మీకు నిన్న చెప్పినట్టుగా కొన్ని స్ట్రోక్స్ యాడ్ చేసుకుని మనం డిజైన్ని ఎండ్ చేయొచ్చు. సో మండల అంటే పెద్ద పెద్దగా వేస్తే బాగుండదు. సో ఇది చిన్న హ్యాండ్కి అండ్ బ్రైడ్కైనా సేమ్ ఇంతే మెజర్మెంట్స్ తోటి సరిపోతాయి. అండ్ ఇది వచ్చేసి బ్రైడ్ బాయ్ బాయ్ హ్యాండ్ కాబట్టి వాళ్ళకి కొంచెం ఉంటేనే మంచిగా ఉంటుంది, వాళ్ళు కూడా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ కారు. మండల డిజైన్ బాయ్స్కి వేసేటప్పుడు చిన్నగా వేయండి, గర్ల్స్కి అయితే కొంచెం ఎక్స్టెన్షన్ చేసినా ఏం కాదు. బాయ్కి అయితే మీరు కొంచెం చిన్న డిజైనే సెలెక్షన్ చేసుకోండి. అండ్ ఇంకొంతమంది ఇంత బ్రాడ్గా కూడా అడగరు, మధ్యలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా లోటస్, దాంతో కూడా డిజైన్ని క్లోజ్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.